హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అటుకులు సొరకాయతో చాలా టేస్టీగా ఉండే చపాతీ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మిక్సీ జార్ తీసుకుందామండి. దాంట్లో వచ్చి ఒక కప్పు అటుకులు తీసుకున్నాం. ఇవి మీడియంగా ఉండే అటుకులు అనమాట. మీరు ఏవైనా కానీ తీసుకోవచ్చు, ముద్ద అటుకులైనా పల్చటిగా ఉండే ఏవైనా కానీ. వీటిని బాగా ఫైన్ పౌడర్ లాగా చేసుకుని తీసుకొచ్చుకుందామండి. ఈ పౌడర్ని వచ్చేసి మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం ఒక కప్ అటుకులు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ నేను ఒక కప్పు సొరకాయ ముక్కలు తీసుకున్నానండి. ఇవి మీడియంగా ఉండేవన్నమాట. అదే ముద్దటుకులు అనుకోండి, మీరు 1.25 కప్పు సొరకాయ ముక్కలు అయితే తీసుకోండి. చాలా లేతగా ఉందన్నమాట సొరకాయ. దాంట్లో 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న పీస్ అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక టీ స్పూన్ వచ్చి జీలకర్ర. ఇవన్నీ వేసేసి నీళ్ళు ఏమీ అవసరపడదండి, సొరకాయలోంచి వచ్చే నీరే సరిపోతుందనమాట. చూడండి, ఇలా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకొచ్చుకోండి. ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం అటుకులు ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, దాంతోపాటు కలిపేసుకుందాము. దీంట్లో ఇంకొంచెం ఇంగు వేసుకుందామండి. తర్వాత వచ్చి కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్. ఇక్కడ వచ్చేసి సాల్ట్ అయితే వేసానండి నేను, ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. తప్పనిసరిగా సాల్ట్ వేసుకోండి. ఇవన్నీ చక్కగా కలిపేసుకుందాం. ఇంకా దీంట్లో నీళ్ళు అయితే ఏం అవసరపడదండి మనకి, సొరకాయలో ఉన్న నీరే సరిపోతుందనమాట. మనకి చక్కగా నానిపోతుంది పౌడర్ అనమాట, అటుకుల పౌడర్ అనేది. ఒకవేళ మీకు ఏదన్నా గట్టిగా అనిపిస్తే 2-3 స్పూన్లు మాత్రమే నీళ్ళు వేసి, అంతకంటే ఎక్కువ నీళ్ళు వేసుకోవద్దు. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసేసి నూనె వేసుకుందామండి. వేసి చక్కగా కలిపేసుకుని దీన్ని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకుందాము. నాకైతే నీళ్ళు అవసరపడలేదండి, నేనైతే నీళ్ళు ఏమి యాడ్ చేయలేదనమాట. మీకు ఒకవేళ ఎక్కడైనా నీళ్ళు అవసరపడితే ఎవరికైనా కానీ దానికి తగినట్టుగా 2-3 స్పూన్లు మాత్రమే యాడ్ చేసుకోండి, ఎక్కువ కాకుండాను. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకుందాము.
5 నిమిషాల తర్వాత చూద్దామండి. ఒకసారి మళ్ళీ మంచిగా కలిపేసేసుకుని చిన్న చిన్న పిండి ముద్దలు రెడీ చేసేసుకుందాం మనం. మనం పూరి చపాతీ ఎలా అయితే రోల్ చేసుకుంటామో అలా నేను అయితే ఇదేంటంటే మనకి కరెక్ట్గా అంచులన్నీ ఈవెన్గా అయితే రాదండి. కొంచెం పొడిపిండి వేసుకున్నాం. ఇక్కడ నేను గోధుమ పిండి వేసుకున్నానండి పొడిపిండి. చూడండి, అంచులు అయితే ఇలా కొంచెం మనకి పగులుతూ ఉంటాయి అన్నమాట. ఇలానే కావాలంటే కూడా అంచుల దగ్గర మనం బాగా పలుచగా నొక్కేసేసుకుని కాల్చుకోవచ్చు. లేదు మనకి షేప్ రౌండ్గా రావాలి అనుకున్నప్పుడు ఒక మా టిఫిన్ బాక్స్ లాంటి మూత ఒకటి పెట్టేసేసి దాంతో కట్ చేసుకున్నాం అనుకోండి, అన్నీ ఒకే రకంగా వస్తాయి అన్నమాట. ఈ ఎడ్జెస్ని తీసేసి మనం పిండితో పాటు కలిపేసుకుని మళ్ళీ చపాతీ చేసుకోవచ్చు. చూడండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకుందాము. రెడీ చేసుకుని పెనం వేడి చేసుకుందామండి. పెనం వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వేసేసి కాల్చుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకున్నామంటే చక్కగా మనకి లోపల దాకా మంచిగా కుక్ అవుతుందన్నమాట, పిండి లేకుండా. ఇది మార్నింగ్ Breakfast లో కానీ ఈవినింగ్ డిన్నర్లో కానీ చాలా బాగుంటుందన్నమాట. ఒక healthy రెసిపీ. ఇంకా దీంట్లో కర్రీ కూడా ఏం అవసరపడదండి, పెరుగుతో కూడా తినేయొచ్చు అనమాట. లేదంటే మీరు పప్పుతో కానీ ఏ కర్రీలోకైనా కానీ బాగుంటుంది. అంతేనండి, రెండు పక్కల మంచిగా ఎర్రగా కాల్చుకున్నాక తీసేసేయటమేను. తప్పకుండా మీరు ట్రై చేయండి. చాలా క్విక్గా అయిపోయే ఒక సింపుల్ రెసిపీ అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. చూసాక చక్కగా కుక్ అయిందనమాట. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.